నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఎప్పుడైనా మీ ఇద్దరికి అబ్బా! ఓల్డ్ డేస్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
ఓల్డ్ డేస్ అంటే?
మీ కెరియర్‌ని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చే ముందు, ఇండస్ట్రీ స్టార్టింగ్ ఇప్పటికి.
హుహు. నేను ఏ మూమెంట్‌కి ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తాను. సో, ప్రీవియస్
బ్యాక్ చూసుకో
అంతే.
ఆహా! అంతే.
వెనక్కి తిరిగితే ఇంకోటి ఇలాగెళ్ళిపోద్ది స్క్రీన్.
ఏం లేదు. హుహు.
నువ్వు?
ముందుకే.
అంతే, సేమ్ ఇయర్. బట్ కాకపోతే ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే అదే చెప్పాను కదా, యాంకరింగ్ వదిలేసాను అని.
ఆ! హ్మ్.
అది అయిపో అంటే ఇచ్చేస్తున్నారు మరి.
ఇప్పుడు అయిపోవా? ఎందుకెవరు? నువ్వు ట్రై చేయట్లేదు ఏం చెప్పు.
అదే ఆ ట్రై అనేది ఎలా చేయాలి చెప్పు?
అంటే నీకు టీవీ షోసా? లేకపోతే లైక్ ఇలా నాలాగా చిన్న చిన్న
టీవీ ఎవరికన్నా నీకేముంటది గోల్ నెక్స్ట్ చెప్పు?
Next actor.
Anchor. ఇప్పుడు యాక్టింగ్ వదిలే, నువ్వు హోస్టింగ్ చేయాలంటే యూట్యూబ్ లోనే ఉండిపోవాలనుకుంటావా, టీవీకి వెళ్ళాలనుకుంటావా?
హ్మ్. లేదు లేదు. వెళ్దాం పెద్ద టీవీ, టీవీ, టీవీ.
సేమ్
టీవీ షో అని డైరెక్ట్ చెప్పొచ్చు కదా! నీకేముంటదని అలా తిప్పేది తీసుకు నన్నెందుకు ఇరికియడం?
<laughs> టీవీ షోస్ జనరల్ గా చెప్తున్నా అందరికి ఏమేముంటుంది, టీవీసే ఉంటాయి జనరల్లీ.
ఆ! ఆ! అచ్చా! టీవీ షోస్ ట్రై చేస్తున్నావు.
చెయ్యట్లేదు, ఎవరన్నా
హ్మ్.
అప్రోచ్ అయితే
ఉంటే
అప్రోచ్ అయితే
అప్పుడు డెఫినిట్‌గా
అప్రోచ్.
చేస్తా.
చేస్తది.
యా,
బిగ్ బాస్‌కెళ్ళాలని లేదా మీకు?
నేను 7th సీజన్‌కి ట్రై చేశా.
హ్మ్.
అప్పుడు లాస్ట్ మినిట్‌లో క్యాన్సిల్ అయింది.
హ్మ్.
దాని తర్వాత 8th నుంచి నేను సీరియల్ కమిట్ అయ్యా.
కాబట్టి అదే ఛానెల్‌లో కష్టం ఇప్పుడు నీకు.
సో, ఇప్పుడు అంతే. ఆ! ఇప్పుడు కష్టం ఇంకా.
నీకమ్మా?
నన్ను అప్రోచ్ అవ్వలేదు.
ఎళ్ళిపోతావు. ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ అంటే once in a life time experience.
Experience.
Yeah,
మంచి అనుభవాలుంటాయి. మంచి దోస్తానాలొస్తాయి.
హ్మ్.
వెళ్ళిన వాళ్ళు మీరు చెప్పండి,
మంచి అదే చెప్తున్నా కదా!
వెళ్ళొచ్చా వద్దా?
సూపర్‌గా ఎళ్ళొచ్చు. అంటే బేసిక్‌గా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది. ఒకరికి మంచిగా తీసుకెళ్ళొచ్చు. ఒకరికి వేరేలా తీసుకెళ్ళొచ్చు. మీకెలా తీసుకెళ్తది మీకేం హ్మ్.
బేసిక్గా నాకెందుకు ఇష్టం అంటే నన్ను నేను చూసుకోవడం ఇష్టం. అంటే I meant నా పర్సనాలిటీ ఏంటి అనేది నాకు తెలీదు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎవ్రీడే మిర్రర్ ముందు నుంచొని నేను ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అవుతానో నాకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
సో అలా ఏ పాయింట్లో నేను ఎలా రియాక్ట్ అవుతాను, నేను ఏం డెసిషన్స్ తీసుకుంటా అనేది నన్ను నేను చూసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు, దానివల్ల అనుకుంటా.
మీ గురించి కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా చూసే అవకాశాలు ఎక్కువుంటాయి.
హ్మ్.
రీసెంట్‌గా విక్రాంత్ మీరు ఎందుకు ఎక్కువ కలుస్తున్నారు?
ఏం కాదు.
రీసెంట్గా ఏం కాదు, సూన్ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మేము అదే చెప్తున్నా, సీరియల్స్ ఎప్పుడైతే ఆపామో మేము కొంచెం సోషలైజ్ అవ్వడం స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు మాకు ఫ్రెండ్స్
అంతకుముందు షో
అసలు మాకు బయట ప్రపంచమే తెలీదు.
ప్రపంచం తెలీదు, షూటు ఇల్లు షూటు ఇల్లు
ఆ!
చుట్టూ ఇల్లు అంతే.
ఇంతే.
హ్మ్.
ఈ 2 years లో మంచి ఫ్రెండ్స్ని చేసుకున్నాం మేము.
చాలా మంది.
నీకు తెలుసు మేము ఎట్లుంటాం బయటకు వస్తే, ఆ ఫ్రెండ్ గ్యాంగ్, ఆ పాజిటివిటీ, సో అదంతా.
హ్మ్.
సో ఆ ప్రాసెస్
అండ్ ఇంకొకటేంటంటే ఇప్పుడు నువ్వు అడిగిన క్వెషన్‌కి విక్రాంత్‌తోనే ఎందుకు తిరుగుతున్నావంటే ఆ!
నిజం. అహా! విక్రాంత్ తోటి ఏంటి ఎక్కువ తిరుగుతున్నారు?
అదే. మేమిద్దరం జెల్ అయినంత మేము ఇంకో పర్సన్‌తో అసలు జెల్ అవ్వలేము.
హ్మ్.
ఎక్కువ కనెక్ట్ అవ్వరు.
హ్మ్.
ఓకే. కలిసినా కూడా హాయ్ బాయ్ లాగా.
హ్మ్.
బట్ వాడేంటంటే మేము ఎట్లా థింక్ చేస్తామో వాడు కూడా సేమ్ థింక్‌లో. మేము ఎన్ని సార్లు అనుకున్నాం మనకి ఇంత తక్కువ టైంలో వాడు మనలాగా థింక్ చేసి మనలాగా సేమ్ మాలాగే ఉంటాడు.
హ్మ్.
సేమ్ వేవ్ లెంత్ ఉంటుంది, ఆ వేవ్ లెంత్
హ్మ్.
సేమ్ ఉంటుంది.
మ్యాచ్ అవ్వడం వల్ల
హ్మ్.
అంటే మీకు వేవ్ లెంత్ మ్యాచ్ అయిన వాళ్ళని పక్కన ఉంచుకుంటారు.
అంతే. పక్కన ఉంచుకోవడం కాదు, అది
పక్కన ఉంచుకోము, అది ఇంకా
అంటే ఫ్రెండ్స్ లిస్ట్ లో పక్కన ఉంచుకోవడం అంటే అది.
వైబ్ అంతే. ఫ్రెండ్స్. అంతే, బెస్ట్ ఫ్రెండ్స్.
వినండి రా, నాది Anchoring voice అది
Best friends. Best friends.
Best friends like అలా.
Yes.
ఆల్సో మా ఫ్యామిలీస్ కూడా.
ఇప్పుడు ఫ్యామిలీ అయినా, వీళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
విక్కీ వాళ్ళ
ఓకే ఓకే.
అన్ని ఫంక్షన్స్ కి కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా. సో ఆ బాండ్ అలా జెల్ అయిపోయింది అంతే.
ట్రిప్స్ కి ఎందుకు మీ ఇద్దరు వెళ్ళిపోతారు ఎక్కువ? అంటే ఏమైనా బాధ ఫీల్ అయ్యి, ఎమోషన్ ఫీల్ అయ్యి ఏమైనా వెళ్ళిపోతారా ఏంటి?
ఫస్ట్ ట్రిప్ అలా స్టార్ట్ అయింది బాధలోనే.
రీసెంట్ కూడా గోవా వెళ్ళొచ్చావు.
<chuckles>
వెళ్ళొచ్చావు కాదు, వెళ్ళాం.
ఇద్దరు వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాం.
ఎందుకు వెళ్తూ ఉంటారు నార్మల్గా మీ ఇద్దరే?
ఓకే, ఫస్ట్ ట్రిప్ అయితే బాధతోనే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ మేడం కొంచెం మూడ్ ఆఫ్ లో ఉంటే ఇది ఇలా అయ్యే పని కాదు, let's go to a trip అని ఫస్ట్ టైం మా లైఫ్ లో ఒక ట్రిప్ కి వెళ్ళాము అంటే
హ్మ్. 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 అప్పుడు
అవును.
Manali.
దాని గురించే next.
ఆ!
హ్మ్.
Manali was first trip.
First trip మేమిద్దరమే వెళ్ళాం.
Manali. మీ ఇద్దరే. ఆ!
ఇద్దరమే వెళ్ళాము.
ఆ!
Then we realized okay, like అప్పుడే కొంచెం సీరియల్స్ కూడా దాని తర్వాత కొంచెం పాజ్ తీసుకోవడం అలా స్టార్ట్ అయింది కాబట్టి then we realized okay, travelling మనకి ఇష్టం,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
వెళ్తే మన మైండ్ రిఫ్రెష్ అయ్యి వస్తుంది.
క్యాస్ట్ ఫీలింగ్ ఉందా?
ఇందాక ఒక టాపిక్ మాట్లాడాం. ఒక ఏజ్‌లో మనకు తెలిసి తెలియకుండా ఏదేదో వాగేస్తాం.
హ్మ్. హ్మ్.
సీ, నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ 2016 16 ఇప్పుడు 25 ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్.
హ్మ్. హ్మ్.
ఆ ఏజ్ మెంటాలిటీకి నేనే వాగా క్యాస్ట్ బొంగు మోషానం అని చెప్పి ఏదేదో వాగేసా.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడున్న మెంటాలిటీ క్యాస్ట్ ఎవడు చూస్తున్నాడు? నీకు ఒక పర్సన్ ఇంపార్టెంట్, మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్, ఆ మెంటాలిటీ వచ్చింది.
యాక్చువల్. హ్మ్.
సో ఇప్పటికీ నన్ను కొంతమంది తిడుతూ ఉంటారు, నువ్వు అప్పుడు వీడియోలో అలా చెప్పావు అది ఇది. ఓకే, ఆ పర్సన్ ఈ పర్సన్ సేమ్ ఉండరు ఎప్పటికీ.
ఎప్పుడు ఒకే పర్సన్ ఒకేలా ఉండరు.
ఎప్పుడు ఒక పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఎగ్జాంపుల్ నేనే. ఎగ్జాంపుల్ నేనే. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని రాడ్డు.
అవును,
దాని తర్వాత <chuckles> ఏం చేస్తున్నాను?
<chuckles> అంతే.
<laughs> అంతే.
బాగున్నాను.
Life lessons Shiva.
Yeah!
అంతే. సో ఇప్పుడైతే జీరో.
0. నాకు రీసెంట్‌గా అంశు యాక్చువల్లీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ అదే పాయింట్ అని అన్నాను చూసావా? ఒక బాధ ఉన్నప్పుడు మనాలి తీసుకొని వెళ్ళిందన్నప్పుడు యాహ్!
ఓకే.
నాకు తెలీదు అసలు బేసిక్‌గా. నాకసల ఇలా ఇలా అయింది. ఇలా అంశుకి ఇలా ఒక ఎంగేజ్‌మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయిందనే విషయం నాకసలు తెలీదు. నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన 1 ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్‌గా నేను చూసా. చూసినప్పుడు ఆ! బ్రేక్ అవ్వడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది?
షాక్ అయ్యి షేక్ అయ్యా.
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అయితది ఎందుకులే అని చెప్పి నేను అడగలే.
<chuckles> ఓకే.
నిజంగా అయ్యిందా?
అయింది అది.
నేను ఒక వీడియో చూసా. అది ఏఐ వీడియో అనుకున్నాను. స్వేర్ ఎలాగెయ్యాలా ఒట్టు ఎలాగెయ్యాలి స్వేర్?
ఏం వీడియో చేసావు? ఏం వీడియో చేసావు?
అంతే అంతే.
ఏదో ఎంగేజ్‌మెంట్‌ది అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
ఎంగేజ్మెంట్
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్‌లో.
ఏమో గుర్తుంది అసలు నేను చూడలేదు.
ఉంది. నిజంగా అయిందా?
ఎంగేజ్మెంట్ అయింది, అది బ్రేక్ అయింది. అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యా, ఎమోషనల్ పర్సన్ అసలు.
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
పిచ్చలైడ్.
పిచ్చలేదా?
You unlucky fellow అనుకొని వదిలేస్తా
అంతే.
అలా ఉండాలిరా నేను కూడా.
అంతే. ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి.
Time heals everything. Okay, అంటే ఆ సిచ్యువేషన్ ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తుంది, బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది నార్మల్ అయిపోతుంది.
yeah, బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు, ఫర్ షూర్.
కాదు, డెఫినెట్గా కాదు. సో ఆ టైంలో ఇది ఉంది ఇది చెప్పాం కదా, బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా
అది చెప్పాలి మరి, ముందే చెప్పొచ్చు కదా.
అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని
నేను అడిగాను ఒక కానీ
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో అది దాని నుంచి నేను ఓవర్కమ్ చేశాను అంటే ఇది one of the reason.
కాదు, నార్మల్గా పెళ్ళి అనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే
Okay, family set కాలేదు, but yeah
చూసుకో, కానీ టైం అంతే.
situation
destiny.
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్ ఉంటాం కదా.
ఉంటాం ఉంటాం, అదే అంటున్నా, ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
అదే కదా.
It's okay, all is well, అంత మన మంచికే అంతే.
Everything happens for a reason Shiva, అంతే.
అన్షుకి.